ఎంతో రుచిగా ఎంతో క్రిస్పీగా ఉండేటువంటి అప్పడాల రెసిపీ షేర్ చేస్తున్నానండి. ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరుతో పిలుస్తారు. పైగా చేసే విధానంలో కూడా చాలా చాలా వేరియేషన్ ఉంటుందండి. నేను ఒక బౌల్లో రెండు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. దాంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని అది మంచిగా రోలింగ్ బాయిలింగ్ వచ్చిన తర్వాత మనం దీంట్లో మూడు గ్లాసుల రైస్ ఫ్లోర్ని యాడ్ చేసుకుంటామండి. వరి పిండి అంటాము, బియ్యం పిండి అంటాము, రకరకాలుగా పిలుస్తాం దీన్ని. ఈ మూడు గ్లాసుల పిండి వేసేసుకున్న తర్వాత జస్ట్ అట్లా కలిపినట్టు చేసుకుని మూత పెట్టేసి మగ్గించేసుకుంటామండి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు. ఈ లోపు మసాలా చేసేసుకుంటాం. ఒక పది పచ్చిమిర్చి, పది వెల్లుల్లి రెబ్బలు, ఒక అంగుళం అల్లము, ఒక ఆనియన్ చీలికలు వేసుకుని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాము. మనం ఉక్కిన పిండిలో అది వేసేసుకున్నాము. పెసరపప్పు సగ్గుబియ్యం హాఫ్ హాఫ్ కప్పు చొప్పున తీసుకుని నేను వన్ అవర్ నుంచి సోక్ చేసుకున్నాను. విత్ వాటర్ యాడ్ చేస్తానండి. జస్ట్ కొంచెం వాటరే ఉంటుంది, మరీ ఎక్కువ వేసుకున్నారంటే పిండి లూజ్ అయిపోతుంది, అప్పడం చేసుకోలేము. ఇప్పుడు సన్న కట్ చేసుకున్నటువంటి కరివేపాకు, ఒకటిన్నర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మనం మొత్తం అంతా కలుపుకుంటూ చక్కగా మిక్స్ చేసుకుంటాం అనమాట. ఇంకా మనము వాటరు అదేమీ యాడ్ చేయడం అవసరం లేదు. పచ్చిమిర్చి, ఆనియన్, అల్లము, వెల్లుల్లిలోని ఆ తడి, అదేవిధంగా సగ్గుబియ్యము, పెసరపప్పు మనం వాటర్తో కలిపి వేసేసుకున్నాం కాబట్టి ఇంకా అస్సలు మనకు వాటర్ అనేది పట్టదనమాట. ఇట్లా అదన చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసేసుకుంటాం అనమాట. చూసారా, ముద్ద చక్కగా అయిపోయింది మనకి సాఫ్ట్గా. ఇంకా దాన్ని వెట్ క్లాత్తో క్లోజ్ చేసేస్తాం అనమాట, డ్రై అయిపోకుండా. నేను ఇంకా పూరి ప్రెషర్కి రెండు వైపులా ఈ విధంగా పాలిథిన్ కవర్ని సీల్ చేసేసుకున్నాను రబ్బర్ బ్యాండ్స్ తోటి. ఇప్పుడు మన పిండిని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకుంటాం, చిన్న లెమన్ సైజులో. ఇప్పుడు ఆ పూరి ప్రెషర్లో ఆ బాల్ పెట్టి జస్ట్ ప్రెస్ చేస్తే మనకి అప్పడాలు రెడీ అయిపోతాయి. మీ దగ్గర ఉన్న బాల్స్ అన్ని ఆ విధంగా ప్రెస్ చేసేసుకుని కాగిన నూనెలో వేసుకుని రెండు వైపులా మనం రెడ్ కలర్కి వచ్చేలాగా ఫ్రై చేసేసుకుంటామండి. కింద లో టు మీడియం ఫ్లేమ్ మెయింటైన్ చేయాలి మనము ఫ్రై చేసుకున్నంతసేపు కూడా, లేకపోతే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పచ్చి అలాగే ఉంటుందన్నమాట. చూసారా, ఈ కలర్కి వచ్చిన తర్వాత మనము తీసేసుకుంటాము. ఎంత బాగుంటాయంటే చెప్పలేను నేను. క్రిస్పీగా, టేస్టీగా, ఆనియన్ ఫ్లేవర్, అదేవిధంగా కరివేపాకు, వెల్లుల్లి, అల్లం ఫ్లేవర్ తగులుతూ ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. పెసరపప్పు ప్లేస్లో మనము శనగపప్పును కూడా యూజ్ చేసుకోవచ్చండి. అప్పుడప్పుడు నేను శనగపప్పు కూడా వేస్ట్ చేస్తూ ఉంటాను, చాలా బాగుంటుంది అనమాట. వీటిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక రకంగా పిలుస్తారండి. చెక్కలు అంటారు, వడప్పాలు అంటారు, అప్పడాలు అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తారు. ఎలా పిలిచినా సరే దీని రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి.